టాలీవుడ్ నటుడు నిఖిల్ రియల్ హీరో అనిపించుకున్నాడు. ఏళ్లుగా మూసేసి ఉన్న ఆలయాన్ని తెరిపించిన ఆయన దాన్ని నిర్వహణ బాధ్యతలు తీసుకున్నాడు. గొప్ప పనిచేశావంటూ గ్రామస్తులు కొనియాడుతున్నారు. బాపట్ల జిల్లా చీరాలలో కొన్ని సంవత్సరాలుగా ఓ ఆలయం మూసివేసి ఉంది. ఈ ఆలయాన్ని తిరిగి తెరిపించిన నిఖిల్పై గ్రామస్తులు ఆదరాభిమానాలు కురిపిస్తున్నారు. ఆలయాన్ని తిరిగి తెరిపించినందుకు వచ్చిన నిఖిల్ను పూలపై నడిపించి ఆహ్వానించారు. ఇందుకు సంబంధించిన వీడియో పంచుకున్న నిఖిల్ మీకు సేవ చేసే భాగ్యాన్ని తన కుటుంబానికి కల్పించాలంటూ ఆనందం వ్యక్తం చేశారు. ఆలయాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు.